హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ ప్రసన్న. Welcome to Maa amma chethi vantakalu. ఈరోజు నేను మన వీడియోలో ఎలాంటి గట్టిగా ఉన్న బెల్లం దిమ్మెని అయినా ఎలాంటి రాయి అవసరం లేకుండా ఈజీగా పొడి చేసే సింపుల్ టిప్ని చూపించబోతున్నాను. ఈ బెల్లాన్ని పొడి చేయడం కోసం మనం అస్సలు కష్టపడిన అవసరం లేదండి. చాలా ఈజీగా ఇంత గట్టిగా ఉన్న బెల్లాన్ని అయినా పొడి చేయొచ్చండి. ఈ సింపుల్ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా ఈ బెల్లం దిమ్మును ఎలా పొడి చేయాలో చూద్దాం. ఈ బెల్లాన్ని పొడి చేయడం కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి సాల్ట్ను వేసుకోండి. మీరు ఈ సాల్ట్ ప్లేస్లో ఇసుకనైనా వేసుకోవచ్చు. సాల్ట్ను ఈ ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. తరువాత ఇందులోకి ఒక స్టాండ్ పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఒక గిన్నెను పెట్టుకోండి.
ఇప్పుడు ఈ గిన్నెలోకి బెల్లం దిమ్మెను పెట్టండి. తర్వాత దీనిపై మూత పెట్టి 3-4 నిమిషాలు ఇలానే వేడి చేయండి. మరీ ఎక్కువసేపు వేడి చేయొద్దండి, బెల్లం ముద్ద ముద్ద అయిపోతుందండి. 3-4 నిమిషాలు ఇలా వేడి చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు దీన్ని స్టవ్ పై నుంచి దించి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఈ బెల్లం దిమ్మెను గిన్నెలో నుంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలాంటి ఒక చాకు తీసుకొని ఇలా కట్ చేసుకోండి. చూడండి ఎంత ఈజీగా ఊడొచ్చేస్తుందో. ఇన్నాళ్ళు మనకి ఈ విషయం తెలియక ఎంత కష్టపడ్డామో. ఎలాంటి గట్టిగా ఉన్న బెల్లం దిమ్మె అయినా ఇలాంటి సింపుల్ టిప్తో
చాలా ఈజీగా పొడి చేసేయచ్చు.
ఈ సింపుల్ టిప్ను మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ చేయండి.
Thank you for watching.